Hi friends, welcome back to Aha Recipes. నేను మీ పరిమళ. ఈరోజు ఆహా రెసిపీస్లో మామిడికాయల సీజన్ స్పెషల్ మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. నోరూరించే ఈ పులిహోర చేసుకోవడం చాలా సులువు, రుచి మాత్రం ఎవరికైనా నోరు ఊరాల్సిందే. అన్నం రెడీగా ఉంటే జస్ట్ 10 అంటే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పుల్లగా నోరూరించే ఈ పులిహోరని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా 250 గ్రాముల బియ్యాన్ని బాగా కడిగి ఇలా పొడి పొడిలాడేలా వండుకోండి. ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు మీద మరో ముప్పావు కప్పు నీళ్లు పోసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే అన్నం పొడి పొడిగా వస్తుంది. అన్నం వేడిగా ఉండగానే పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అన్నానికి పసుపు పట్టేలా బాగా కలుపుకోండి. అన్నం వేడిగా ఉండగానే ఇలా పసుపు నూనె వేసి కలుపుకోవడం వల్ల పులిహోరకి మంచి రంగు వస్తుంది. ఇలా కలుపుకున్న అన్నాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బాగా పుల్లగా గట్టిగా ఉన్న ఒక మీడియం సైజ్ మామిడికాయని తీసుకోండి. ఈ పులిహోరకి మామిడికాయ ఖచ్చితంగా గట్టిగా పుల్లగా ఉండి తీరాలి. అప్పుడే మామిడికాయ పులిహోరకి అసలైన రుచి వస్తుంది. మామిడికాయని తొక్క తీసి కొద్దిగా మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకుని మిగతా మామిడికాయని తురుముకోండి. మామిడికాయ పులుపు తక్కువగా ఉంటే ఇంకో అర ముక్క మామిడికాయ ముక్కని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా నూనె వేసుకుని 4 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళని తక్కువ మంటపై ఇలా బంగారు రంగు వచ్చేలా వేయించుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని మీడియం మంటపై బంగారు రంగు వచ్చేదాకా వేయించుకోండి. ఏ పులిహోరకైనా నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె వేసుకుంటే పులిహోర రుచి రెట్టింపు అవుతుంది. మన నానమ్మలు అమ్మమ్మలు సీక్రెట్ అదే. పులిహోరకి ఎప్పుడూ కూడా పోపు ఎక్కువగా ఉంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పోపు అంతా మంచి రంగు వచ్చేదాకా వేయించుకుని 6 నుంచి 8 ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఎండుమిర్చి ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, పోపు అంతా వేగాక ఎండుమిర్చి వేస్తే సరిపోతుంది. ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 10 నుంచి 12 పచ్చిమిర్చిని కొద్దిగా కరివేపాకుని వేసుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు కొద్దిగా వేగాక సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని మామిడికాయ తురుముని వేసుకుని వేయించుకోండి. పోపుని ఎప్పుడూ కూడా తక్కువ మంటపై వేయించుకుంటేనే పప్పులన్నీ లోపల నుంచి వేగి చాలా బాగుంటుంది. ఈ పోపుతోనే రుచి. మామిడికాయ ముక్కలు వేసుకోవడం వల్ల తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటాయి. మామిడికాయ తురుము వేసుకున్నాక అర నిమిషం పాటు వేయించుకుని పోపుని పక్కన పెట్టేసుకోండి. ముందుగానే పసుపు నూనె కలిపి పెట్టుకున్న అన్నంలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి.
ఈ వేయించుకున్న పోపును వేసుకుని బాగా కలుపుకుంటే పుల్ల పుల్లని మామిడికాయ పులిహోర రెడీ అయినట్లే. నేనైతే పావు కిలో బియ్యానికి 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేశాను. నాకైతే సరిగ్గా సరిపోయింది. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. పోపంతా అన్నానికి పట్టేలా బాగా కలుపుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయినట్లే. మామిడికాయ సీజన్లో చింతపండు పులిహోరకు బదులుగా ఇలా మామిడికాయతో పులిహోర చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము, అంతేకాకుండా ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. ఇందులో మనం ముందుగానే వేయించుకున్న వేరుశనగ గుళ్ళని కొద్దిగా వేసుకుని మిగతా వేరుశనగ గుళ్ళు తినేటప్పుడు వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల తినేటప్పుడు వేరుశనగ గుళ్ళు కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అంతేనండి, మామిడికాయ పులిహోర రెడీ అయినట్లే. మామిడికాయ పులిహోరని ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. కారం తక్కువగా ఉన్న పచ్చిమిర్చిని వేసుకుంటే మామిడికాయ పులుపుకి పచ్చిమిర్చి బాగా ఊరి పులిహోరతో పాటు తినడానికి చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా మామిడికాయ ముక్కలు, కమ్మగా వేరుశనగ గుళ్ళు, కొద్దిగా కారంగా పచ్చిమిర్చి, ఇవన్నీ పులిహోర తినేటప్పుడు పంటికి తగులుతూ నిజంగా రుచి అద్భుతమే. ఇలా మామిడికాయ పులిహోర మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఆహా ఓహో రెసిపీస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.